రాజరాజేశ్వరి బాల శ్యామలా లలితా గంగా రాజరాజేశ్వరి బాల శ్యామలా లలితా దశ.
భాగంగా మన దేవీ చౌక్లో, ఈ దేవీ చౌక్ అనేది మన రాజమండ్రిలో గుండెకాయ లాంటి మన అమ్మవారి బాలా త్రిపుర సుందరీ దేవి తల్లి సన్నిధిలో మా సాకేత్ గోష్ఠికి ఇంత మహద్భాగ్యాన్ని ఇచ్చిన ఈ కార్యక్రమ ఆర్గనైజర్స్కి, కార్యకర్తలకి, ప్రత్యేకంగా కార్యకర్తలకి ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఇప్పటి వరకు మనం ఆదిత్య హృదయం, శ్రీ లలితా సహస్రనామ స్తోత్రం పారాయణ చేసుకునే భాగ్యం కలిగించింది తల్లి. ఇప్పుడు హనుమాన్ చాలీసా పారాయణ చేసుకుందాం. జై శ్రీరామ్, జై హనుమాన్,
జై శ్రీరామ్, జై హనుమాన్.
అతులిత బలధామం స్వర్ణ శైలాభదేహం ధనుజవన కృశానం గ్రాణినామగ్రగణ్యం సకల గుణ నిదానం వానరాణామధీశం రఘుపతి ప్రియ భక్తం వాతజాతం మసకీకృత రాక్షసం రామాయణ మహామాల రత్నకీర్తనం తత్ర తత్ర కృతమస్తకాంజలిం బాష్పవారి పరిపూర్ణలోచన. శ్రీ గురు చరణ సరోజ రజ నిజమన ముకుర సుధారి వరణౌ రఘువర విమలయ.